కాకినాడ జిల్లాలో టెన్త్ స్పాట్ జిల్లా విద్యాశాఖ అధికారులు ప్రారంభించారు. కాకినాడ జిల్లాకు సంబంధించి మున్సిపల్ గర్ల్స్ హైస్కూల్లో పదవ తరగతి మూల్యాంకనం ప్రారంభించినట్లు కాకినాడ జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్ తెలిపారు.
కాకినాడ గర్ల్స్ హై స్కూల్ పాఠశాలలో పదో తరగతి స్పాట్ ప్రారంభించారు. మూల్యాంకనం విధులకు పన్నెండు వందల మంది ఉపాధ్యాయులు తొలి రోజు రిపోర్ట్ చేశారు. అసిస్టెంట్ ఎగ్జామినర్, చీఫ్ ఎగ్జామినర్లకు వారికి కేటాయించిన విభాగాల వారీగా మూల్యాంకనం కోసమని జవాబు పత్రాలను అందించడం జరిగిందన్నారు. ఎండల తీవ్రత దృష్ట్యా పాఠశాల ప్రాంగణంలో టెంట్లు ఏర్పాటు చేశారు. మినరల్ వాటర్ సౌకర్యం కల్పించడం జరిగిందన్నారు. ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు. నిబంధనల మేరకు ప్రతిరోజు నలభై జవాబు పత్రాలను మూల్యాంకనం చేయాలన్నారు.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎగ్జామ్స్ మొన్న ముప్పై వరకు జరిగినాయండి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా మరి స్పాట్ వాల్యుయేషన్స్ క్యాంపు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంప్లో మనకి సుమారుగా లక్ష ఎనభై ఏడు వేల స్లిప్స్ వచ్చినాయి వివిధ జిల్లాల నుంచి. అదేవిధంగా మనం మొత్తం పన్నెండు వందల మంది స్టాఫ్తో ఈరోజు క్యాంప్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఈ క్యాంప్ ఈ రోజు నుంచి ఎయిత్ వరకు జరుగుతుంది. ఈ క్యాంప్లోకి వచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా సమయపాలన పాటించాలి. అదేవిధంగా ఎవరు కూడా సెల్ ఫోన్స్తో వినియోగించకూడదు. పేపర్ మూల్యాంకనం చేసినప్పుడు అందరూ కూడా స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. సెల్ ఫోన్స్ అనేది అవాయిడ్ చేయాలి. నో సెల్ ఫోన్ జోన్గా దీన్ని కూడా ప్రకటించడం జరిగింది. స్పాట్ క్యాంప్ని మన ఎగ్జామినేషన్స్కి అయితే ఎంత పకడ్బందీగా నో సెల్ ఫోన్ జోన్గా ప్రకటించుకుని చేసాము. అదేవిధంగా స్పాట్ వాల్యుయేషన్ క్యాంప్లో కూడా సెల్ ఫోన్లు కానీ ఉపయోగించడానికి వీలు లేదు. సమయపాలన ఉపయోగ పాటిస్తూ ఉపాధ్యాయులందరూ కూడా సకాలంలో ఎయిట్ కల్లా వచ్చేసి వారి వారి సీట్లో కూర్చొని చక్కగా వాల్యుయేషన్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఇది ఈ స్పాట్ వాల్యుయేషన్ ఎనిమిదో తారీఖుతో ముగుస్తుందని తెలియజేస్తున్నాను.